హాయ్ అండి, ఈ మోడల్ హ్యాండ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలి, ఎలా కటింగ్ చేయాలి, ఏ విధంగా ఈ క్లాత్ని తీసుకోవాలి, ఎంత క్లాత్ తీసుకోవాలి, ఎలా బెల్ట్ ఎలా రెడీ చేసుకోవాలి, ఇవి ఎలా స్టిచ్ చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ హ్యాండ్ కటింగ్ తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇలా ఒక పీస్ని తీసుకుని ఇలా రెడీ చేసుకోవడానికి ఇలా 2.5 ఇంచెస్ ఉండేలా, ఎడల్పు ఉండేలా చూసుకోండి. ఇలా కొన్ని పీసులు తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇలా పొడవుగా ఒక క్లాత్ని తీసుకుని 3 ఇంచెస్ ఉండేలా చూసుకోండి. ఇలా 3 ఇంచెస్ ఎడల్పు ఉండాలి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇక్కడి నుంచి ఇక్కడికి 1 ఇంచ్ ఉండేలా గ్యాప్ వదులుకుని అక్కడి నుంచి అరంగులానికి ఒక లైన్ డ్రా చేయండి. అదే సెకండ్ లైన్ కూడా అరంగులానికి డ్రా చేయండి. అలా మూడు లైన్లు కూడా అదే విధంగా డ్రా చేసుకుని తర్వాత మళ్ళీ ఒక అంగుళం గ్యాప్ ఇచ్చి మళ్ళీ 3 లైన్లు డ్రా చేయండి. సేమ్ ఇక్కడ ఎలాగైతే రెడీ చేసామో అదే విధంగా అన్ని లైన్లు కూడా అలాగే రెడీ చేసుకోవాలి. ఒక అంగుళం గ్యాప్ ఇచ్చుకోవాలి, ఇలా 3 లైన్లు స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ ఒక అంగుళం గ్యాప్ ఇచ్చుకోవాలి, మళ్ళీ 3 లైన్లు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేయాలి అంటే ఫస్ట్ మనం ఇలా పట్టుకుని ఎడ్జి వారా స్టిచ్ చేయాలి. ఇలా ఎడ్జి వారా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఆ రంగులానికి గ్యాప్ ఇచ్చి ఇంకో లైన్ డ్రా చేసాం కదా, అదే లైన్ దగ్గర మళ్ళీ ఇలా పట్టుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుని నేను ఆల్రెడీ ఇలా ఈ భాగాలన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. తర్వాత మళ్ళీ ఈ సెకండ్ లైన్ అయ్యింది కదా, మూడో లైన్ కూడా అదే విధంగా ఇలా పట్టుకుని ఈ ఎడ్జి వారా స్టిచ్ చేసుకోవాలి. అరంగులానికి అరంగులానికి గ్యాప్ ఇవ్వాలండి. తర్వాత ఇలా ఇక్కడ ఒక అంగుళం గ్యాప్ ఇచ్చి తర్వాత మళ్ళీ ఇలా పట్టుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఈ పై భాగంలో ఈ ఎడ్జి వారా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా 3 లైన్లు ఫస్ట్ వేసాం కదా, ఈ విధంగానే ఇక్కడ మధ్యలో 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ 3 లైన్లు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ లైన్ వేసుకోవాలి. సెకండ్ లైన్, థర్డ్ లైన్ అంటే 3 లైన్లు కూడా ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా 3 రెడీ చేసుకుని సేమ్ క్లాత్ అంతా ఈ విధంగా రావాలి. ఇలా పట్టుకుంటూ చూసుకుంటే మనకి ఇలా గ్యాప్ రావాలి. 1 ఇంచుకి ఇలా దూరంగా 3 లైన్లు చొప్పున ఉండాలి. ఇప్పుడు పేపర్ క్యాన్వాస్ని తీసుకుని ఇక్కడ ఈ విధంగా ఇలా పెట్టి ఇలా స్టిచ్ చేయండి.
ఇటు సైడు కూడా అదే విధంగా ఇలా పట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. పేపర్ క్యాన్వాస్ ఉంటే నీట్గా వస్తుంది. మన లైన్లు ఏ విధంగా అయితే స్టిచ్ చేసామో అదే విధంగా క్రాస్ సాగిపోకుండా సమానంగా ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఈ భాగాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు చిన్న పీసుని తీసుకుని ఇలా సగ భాగాన్ని ఫోల్డింగ్ చేసి ఈ ఫోల్డింగ్ని మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఈ రెండు భాగాలను ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఈ ఎడ్జి ద్వారా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎగస్ట్రా భాగాన్ని కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకుంటే ఈ విధంగా రెడీ అవుతుంది. ఈ భాగాలన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం 3 లైన్లు కుట్టాం కదా, తర్వాత 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఆ గ్యాప్లో ఈ విధంగా పెట్టండి. ఇలా ఈ లైన్లో ఇలా స్ట్రైట్గా చూసుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని పాదవంచు ఉండేలా చూసుకుని ఇలా ఒక్కొక్కటి 3 లైన్స్కి ఒక గ్యాప్ ఇచ్చుకుని 1 ఇంచ్ 1 ఇంచ్కి ఒక్కొక్క రేఖని ఇలా రెడీ చేసి పెట్టుకున్న రేఖని ఇలా అటాచ్ చేసుకుంటూ రావాలి. ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చాం కదా, ఆ గ్యాప్లో పెట్టాలి ఈ రేఖ. ఈ రేఖ తయారు చేసిన రేఖని ఇక్కడ అటాచ్ చేసుకుని మొత్తం బార్డర్ అంతా రెడీ అయ్యే వరకు ఈ విధంగానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఓ పక్కన రెడీ అయ్యింది. తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా, తర్వాత ఇటు సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా చూసుకుని ఇక్కడ దీని తినంగా ఉండేలా చూసుకుని స్టిచ్ చేయాలి. పాదమంచు ఖర్చు పెట్టుకుని 3 లైన్లకు ఒకటి గ్యాప్ ఇచ్చుకుంటూ 1 ఇంచు ఎడల్పు పెట్టాం కదా, ఆ ఎడల్పులో ఇక్కడ పెట్టి అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలి.
పని చేస్తుందండి
ఇలా స్ట్రైట్గా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి.
రోజుల్లో పెద్దగా
ఇలా రెడీ చేసుకోవాలి. చివరి భాగంలో ఇలా స్టిచ్ చేసుకొని ఇలా రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత సమానంగా
ఇలా రెడీ చేసుకొని ఇలా రివర్స్ చేసుకోవాలి. ఈ భాగాన్ని ఇలా లైనింగ్ అటాచ్ చేయాలి.
ఇలా పొడవుగా ఒక పీస్ తీసుకొని ఇలా కలిపి
పేపర్ క్యాన్వాస్ కనిపించకుండా లైనింగ్ పీస్ని మనం రెడీ చేసుకున్న మోడల్ని కలిపి ఈ విధంగా పాదమంచి ఉండేలా చూసుకుని ఇలా
ఇలా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మనం మెయిన్ పీస్ హ్యాండ్ ఉంటుంది కదా, ఆ భాగాన్ని ఇలా రివర్స్ చేసి పెట్టుకుని కింద భాగంలో ఇలా లైనింగ్ పెట్టుకుని సెంటర్ డిజైన్ తయారు చేసి పెట్టుకున్న భాగాన్ని పెట్టి ఇలా మూడింటిని ఇలా పాదమంచి ఉండేలా చూసుకుని స్టిచ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం భాగాన్ని అంతా సమానంగా పట్టుకొని ఇలా మూడు భాగాలు సమానంగా పట్టుకుని ఇలా స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసిన తర్వాత ఈ భాగాన్ని పై భాగాన్ని లైనింగ్ పీస్ని రెండింటిని ఇలా ఓపెన్ చేసుకుని ఈ భాగాన్ని ఇలా సమానంగా పెట్టుకుని ఈ పైన ఫోల్డింగ్ పైన ఇలా ఫోల్డింగ్ పైన ఎడ్జి వారా స్టిచ్ చేసుకోవాలి. ఇలా లైనింగ్ని ఈ భాగాన్ని సమానంగా ఇలా పట్టుకుని కదలకుండా ఉండేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత హ్యాండ్ రౌండ్లో మనకి బెల్ట్ రెడీ చేసుకోవాలి. బెల్ట్ రెడీ చేసుకోవడానికి క్లాత్ ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇలా పొడవు పీస్ని తీసుకొని ఇలా 2 అంగుళాలు ఎడల్పు చూసుకోవాలి. ఈ విధంగా ఇలా 2 అంగుళాలు ఎడల్పు చూసుకొని ఈ హ్యాండ్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ భాగంలో కింద భాగంలో పెట్టి లైనింగ్ కింద భాగంలో పెట్టుకుని క్లాత్ని ఇలా పాదమంచి ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ రౌండ్ అంతా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ఎగస్ట్రా పీస్ని కటింగ్ చేసి తర్వాత ఈ భాగాన్ని కింద నుండి పైకి ఇలా తీసుకుని ఇక్కడ ఇలా 3/4 ఇంచు వరకు ఫోల్డింగ్ చేసి ఈ భాగంపై పెట్టి ఇలా స్టిచ్ చేయాలి. ఒకే సైజులో ఉండేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి.
ఫోల్డింగ్ ఎడ్జి వారా స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పై భాగంలో లైనింగ్ని కదలకుండా ఉండేలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం నార్మల్ సూది తీసుకుని కొన్ని బీడ్స్ తీసుకుని మనం రేకలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ డిజైన్లో, ఆ రేక పైన ఒక్కొక్క బీడ్స్ని ఒక్కొక్క రేఖ మీద పెట్టి స్టిచ్ చేయాలి. ఈ విధంగా మొత్తం హ్యాండ్ అంతా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి.
ఇలా రివర్స్ చేసుకొని ఇలా సూదికి ముడి వేసుకుని మళ్ళీ సెకండ్ మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. అదేవిధంగా మొత్తం అంతా రెడీ చేసి పెట్టుకోండి. ఇలా స్టిచ్ చేసుకోండి. ఒక్కొక్క బీడ్స్ తీసుకుని ఒక్కొక్క రేఖ మీద స్టిచ్ చేసుకుంటే మంచి నీట్గా ఉంటుంది. కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. ఇది చాలా సులువైన పద్ధతి. అదేవిధంగా ఈ హ్యాండ్ కూడా మంచి లుక్ వస్తుంది.
ఓకే అండి, మోడల్ హ్యాండ్ రెడీ అయ్యింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.